ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ఏపీలోని ప్రజల ఆస్తులపై ప్రభుత్వ పెత్తనం ఏమిటని ప్రశ్నించారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ న్యాయవాదులకు మాత్రమే సమస్య కాదని, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సమస్య అని ప్రతి ఒక్కరూ అధికార ప్రతిపక్ష పార్టీలతో సహా అన్ని వర్గాల ప్రజలు గుర్తించాలన్నారు. బ్రిటిష్ కాలం నుంచి ప్రజలు స్థిర చరాస్తుల వ్యవసాయ భూముల కొనుగోలు, అమ్మకాలు స్టాంపు పత్రాలపై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసి రిజిస్టర్లో నమోదు చేసుకుని ఒరిజినల్ పత్రాలను ప్రజలకు ఇచ్చేవారని, అలాంటి పద్ధతికి రాష్ట్ర ప్రభుత్వం మంగళం పాడి తెల్ల కాగితంపై రిజిస్ట్రేషన్ చేసి జిరాక్స్ కాపీ ప్రతులను ఇస్తామని చెప్పడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అప్పుల పాలు కోసం, ఉచిత పథకాల కోసం ప్రజల ఆస్తులు ఒరిజినల్ పత్రాలను ప్రైవేటు బ్యాంకుల్లో షూరిటీగా చూపించి తాకట్టు పెట్టి రుణాలు పొందితే ప్రజలు తీవ్రంగా నష్టపోతారన్న భయం, ఆందోళన ప్రతి ఒక్కరిలో కలుగుతోందన్నారు. రాష్ట్రంలో ప్రజలు కొనుగోలు చేసిన ఆస్తులకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి ఒరిజినల్ పత్రాలు ఉంటే తమ బిడ్డల ఉన్నత చదువుల కోసం, పెళ్లిళ్ల కోసం ఆ పత్రాలను బ్యాంకుల్లో పెట్టి రుణాలు పొందే అవకాశం ఉందని, మరి అలాంటి జిరాక్స్ పత్రాల కాపీలకు ఏ బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు ముందుకు వస్తాయన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య భూ తగాదాలు వస్తే న్యాయస్థానాలను ఆశ్రయించేందుకు సైతం ల్యాండ్ టైటిలింగ్ అధికారి అనుమతి తీసుకోవాలని, ఆ అధికారి అవినీతి లంచాలకు పాల్పడి ప్రభుత్వాలకు తొత్తులుగా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే తమ పూర్వీకుల నుంచి సంక్రమించిన భూములపై ప్రజలు హక్కును కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. రాష్ట్రంలో ప్రజలు భూముల కొనుగోలు, అమ్మకాల వ్యవహారాల్లో రిజిస్ట్రేషన్ ద్వారా కోట్లాది రూపాయలు చెల్లిస్తున్నారని, అలాంటి ప్రజలకు స్టాంపు పేపర్లలో ప్రభుత్వం రుసుము చెల్లించుకుని రిజిస్ట్రేషన్లు చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ ప్రజలకు ఇచ్చేవారు. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తెల్ల కాగితాల్లో రిజిస్ట్రేషన్ పత్రాలు జిరాక్స్ చేసి ఇవ్వడం అత్యంత ప్రమాదకరమని, ప్రజలంతా పార్టీలకు అతీతంగా ముక్తకంఠంతో ప్రభుత్వ నిర్ణయాన్ని ఖండించాలని తెలిపారు. రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ముఖ్యమంత్రిపై ఒత్తిడి తీసుకువచ్చి వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కానీ రద్దు చేయించకపోతే రాబోయే ఎన్నికల్లో పార్టీలకు, కులమతాలకు అతీతంగా ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి తమ ఓటు హక్కు ద్వారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చిన ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం నేర్పుతారని నవీన్ హెచ్చరించారు. రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని బహిరంగంగా ప్రకటించే పార్టీకే ఓటు వేసేందుకు రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని పాలకులు గుర్తించాలని నవీన్ హెచ్చరించారు.
ఈరోజు ఉన్న పలంగా మీరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో 100 రూపాయల స్టాంప్ పేపర్లు, 50 రూపాయల స్టాంప్ పేపర్లతో పనే లేదని చెప్పని దాన్ని పక్కన పెట్టేసి ఒక వైట్ పేపర్లో మీరు టైప్ చేసుకొని వస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తాము, జిరాక్స్లు ఇస్తాము అని చెప్పే హక్కు అధికారం మీకు ఎవరిచ్చారండి? జిరాక్స్ కాగితాలు మాకెందుకు పనికొస్తాయి? చిత్తు కాగితాల కన్నా సమానం అది. మీరు 100 రూపాయల స్టాంప్ పేపర్లో ఆథరైజ్డ్ సబ్ రిజిస్ట్రార్ సంతకం పెట్టి బుక్ లో రిజిస్టర్లో ఎంటర్ చేసి మీరు డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ మాకు ఇస్తారు కాబట్టి అది మేము భవిష్యత్తులో 60 సంవత్సరాలు దాటినా కూడా దానికి ఒక రైట్ ఉంటుంది. ఈరోజు మీరు వైట్ పేపర్లో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు చేస్తామని చెప్పడంలోని ఆంతర్యం ఏమిటి? ఈరోజు 5 కోట్ల మంది ప్రజలు అభద్రతా భావంతో ఉన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలని కాదండి, నేను అన్ని పార్టీల నాయకులకి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయండి. ఈ భూసేకరణ చట్టం ఈ ఆంధ్రప్రదేశ్లోని 5 కోట్ల మందికి ఉరితాడులా మారబోతా ఉంది. ఇది అత్యంత ప్రమాదకరం.